డిప్యూటీ సీఎం pawan kalyan చిత్తశుద్ధికి సిబిఐ పరీక్ష పెట్టింది. సుగాలి ప్రీతి కేసు గురించి ఎన్నోసార్లు ప్రతిపక్ష నాయకుడిగా pawan kalyan ప్రస్తావించిన సంగతి తెలిసిందే. చంద్రబాబు హయాంలో సుగాలి ప్రీతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందగా జగన్ ప్రభుత్వంపై పవన్ తీవ్ర విమర్శలు గుప్పించిన సంగతి తెలిసిందే. తాము అధికారంలోకి వస్తే 100 రోజుల్లోనే సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేస్తామని pawan kalyan అనేక సందర్భాల్లో గొప్పలు చెప్పుకున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎంను ప్రీతి తల్లిదండ్రులు కలిశారు. తమ కూతురి కేసును త్వరగా తేల్చాలని విన్నవించారు. అయితే జగన్ హయాంలో ప్రీతి కేసు దర్యాప్తు కోసం సిబిఐకి లేఖ రాశారు. తాజాగా సిబిఐ చావు కబురు చల్లగా న్యాయస్థానానికి చెప్పింది. ఈ కేసు తాము దర్యాప్తు చేయాల్సినంత కష్టతరమైంది కాదని, పైగా తమ దగ్గర తగినన్ని నిధులు కూడా లేవని హైకోర్టులో సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది. దీంతో సుగాలి ప్రీతి కేసు మళ్లీ మొదటికొచ్చినట్టయింది. కర్నూలు నగర శివారులోని రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్లో ఉంటూ సుగాలి ప్రీతి టెస్ట్ చదువుకునేది. 2017 ఆగస్టు 19న అనుమానాస్పద స్థితిలో సుగాలి ప్రీతి మృతి చెందింది. నాడు చంద్రబాబు సీఎంగా ఉన్నారు. అయినప్పటికీ కేసులో ఎలాంటి పురోగతి కనిపించలేదు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ దర్యాప్తు చేయాలని లేఖ రాయగా నింపాదిగా విచారించలేమని ఇప్పుడు కోర్టుకు తెలపడం చర్చనీయాంశమైంది. సుగాలి ప్రీతి కేసును అడ్డుపెట్టుకుని జగన్ ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు pawan kalyan శక్తి వంచన లేకుండా చేశారు. ఇప్పుడు తాను ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండటంతో పాటు కేంద్రంలో పలుకుబడి కలిగిన నాయకుడిగా గుర్తింపు పొందారు. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తునకు సిబిఐ వెనకంజ వేయడం అంటే పవన్ చిత్తశుద్ధికి పరీక్ష పెట్టడమే అని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో సుగాలి ప్రీతి కేసుపై పవన్ స్పందన సర్వత్రా చర్చనీయాంశమైంది. ఒకవేళ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ చొరవ లేకపోతే ఆయన మాటల మనిషే తప్ప చేతలు లేవని మచ్చపడుతుంది. మరోవైపు తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మి మరోసారి అతనిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. జనసేన నాయకుడు నీచుడంటూ ఆమె ఆరోపణలు గుప్పించారు. తన లాయర్ బాలాతో కలిసి తిరుపతిలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. రెండు రోజుల క్రితం బెయిల్పై విడుదలైన లక్ష్మి రాజస్థాన్ నుంచి తిరుపతి చేరుకున్నారు. తనపై కిరణ్ రాయల్ చేసిన ఆరోపణలకు ఆమె ఘాటుగా సమాధానమిచ్చారు. అమ్మాయిలను అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదిస్తూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్న నీచుడిగా అభివర్ణించారు. కిరణ్ రాయల్ ఏం బిజినెస్ ఏం చేస్తాడని ఆమె ప్రశ్నించారు. ప్రజల్ని మోసగించడమే అతని వ్యాపారమని ఆమె తూర్పారబట్టారు. ముఖ్యంగా మహిళల వద్ద డబ్బు దోచుకుని రాజకీయ నాయకుడిగా చలామణి అవుతున్నాడని ఆమె ఆరోపించారు. అతనిలా తాము ఎవరినీ మోసగించి బతకలేదని ఆమె అన్నారు. కిరణ్ మోసాలకు అతని భార్య రేణుక కూడా మద్దతు ఇస్తోందని ఆమె ఆరోపించారు. కొందరు మహిళలను కొట్టాడని ఆరోపించారు. త్వరలో మరికొందరు బాధితురాలు మీడియా ముందుకొస్తారని ఆమె ప్రకటించారు. తనకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదన్నారు. తన వెనుక pawan kalyan ఉన్నారని కిరణ్ రాయల్ చెప్తుండేవాడన్నారు. పవన్ మద్దతు చూసుకునే చెలరేగిపోతున్నాడని లక్ష్మి ఆరోపించారు. ఆడవాళ్లను కిరణ్ మోసగించారనేందుకు తన వద్ద ఆధారాలు ఉన్నాయన్నారు. అవసరమైనప్పుడు బయట పెడతానన్నారు. తనకు ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చే వరకు పోరాటం ఆగదని ఆమె హెచ్చరించారు.